రాష్ట్రంలో మూడు పార్టీల పాలన మూడింజన్లు రైల్వే పట్టాలు ఎట్లయితే తప్పుతాయో ఆ విధంగా ఉంది వాళ్ళ పరిపాలన. అంటే గాడి తప్పినటువంటి పార్టీలు అయిపోయినాయి మూడు పార్టీలు. మూడు పార్టీలు ప్రజా పరిపాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపి వారు ఇచ్చినటువంటి హామీలు అమలు జరుపుతూ ప్రజలకి కావాల్సినటువంటి సమస్యలపైన స్పందించి పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ విధంగా ఎక్కడా చేయడం లేదు. ఈ రాష్ట్రంలో పరిపాలన అంతా కూడా మూలన పడింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక్క పని కూడా కావడం లే. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రజలందరూ కూడా ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఎందుకు పోతున్నారంటే ఏ సమస్య పరిష్కారం కావడం లేదు. అర్జీలు ఇచ్చే వరకే కానీ పరిష్కారం కావడం లేదు. కాబట్టి ప్రతి సోమవారము అర్జీలు ఇచ్చేదానికే ప్రజలు పోతా ఉన్నారు. దాంతోపాటు ఈ మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసేదానికి దృష్టి సాధించకుండా వారు రోజు కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని ప్రతిపక్ష పార్టీలు విమర్శించడము, ప్రతిపక్ష పార్టీలతో గొడవలు పెట్టుకోవడము, ప్రతిపక్ష పార్టీలు రెచ్చగొట్టడము, వాళ్ళు వారి గలాట చేయడము, ఇదే సరిపోయింది తప్పితే వేరే కార్యక్రమమే లేదు. రాష్ట్రంలో నెలకొన్నటువంటి ప్రధానమైన సమస్య రైతులందరూ కూడా గిట్టుబాటు ధర లేక వ్యవసాయం సంక్షోభంలో పోతా ఉంది. రైతులు పండించినటువంటి ధాన్యము ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దిగుమతి చేసుకుంటా ఉంది. అందుకోసం ఇక్కడంతా కూడా వేరే ధర పడిపోతా ఉంది గిట్టుబాటు ధర లేకుండా. కాబట్టి రైతులు ఆ విధంగా నష్టపోతా ఉన్నారు. నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతా ఉంది. దాంతోపాటు ఇక్కడ రాష్ట్రంలో గంజాయి లేదా బెల్ట్ షాపులు లేదా సారాలు ఇవన్నీ అమ్మకాలన్నీ జోరందుకున్నాయి. మరి దాంతోపాటు కొన్ని చోట్ల పేకాట క్లబ్బులు, జూదము ఇవన్నీ కూడా పెరిగిపోతా ఉన్నాయి. వీటన్నింటినీ ఒక క్రమశిక్షణను నడిపించాల్సినటువంటి ప్రభుత్వము ప్రభుత్వమే క్రమశిక్షణ తప్పింది. అందుకోసమే అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ కాకుండా ఉంది. దానిపైన ఈరోజు శాసనసభ్యులు కొంతమంది రాష్ట్రంలో కంట్రోల్గా లేరు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అంత ఇంత క్రమశిక్షణ ఉండేది, కంట్రోల్ ఉండేది. కానీ ఇప్పుడు మూడు పార్టీలు కలిసిన తర్వాత ఈ దీంట్లో ప్రతి ఒక్కరు కూడా మేము ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం కదా, మేము ఆ డబ్బులు ఏ విధంగా సంపాదించాలా, ఏ విధంగా దాన్ని పోగేసుకోవాలా, మరలా వచ్చే ఎలక్షన్ ఎట్లా పోటీ చేయాలా, ఏ విధంగా ప్రజలు డబ్బు పంచాలా, కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడే చక్క పెట్టుకోవాలని చెప్పి అన్ని రకాల అవలక్షణాలు, అన్ని రకాల అవినీతి చర్యలకి పాల్పడతా ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖల్లో జరిగే అవినీతిని కూడా అరికట్టుకోకుండా దాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా పరిపాలన ఈరోజు ఉంది. అందుకోసమే నిరుద్యోగము తాండవిస్తూ ఉంది రాష్ట్రంలో. డ్రగ్స్ మాఫియా పెరిగిపోతూ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా డ్రగ్స్ మాఫియా కిందకు వచ్చేసి నకిలీ మందులు అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కమిషన్లు కక్కుర్తిపడి ప్రైవేట్ హాస్పిటల్ పంపి చిన్న వైద్యంతో సరిపోయేదానికి సర్జరీకి పోతా ఉన్నారు. ఆ విధంగా డ్రగ్స్ మాఫియా అనేది ఎక్కడ చూసినా పెంచి పెరిగిపోయింది. కాబట్టి ఈ మాఫియాని అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకుండా వాళ్ళే ప్రభుత్వమే ఈరోజు పీపీపీపీ అని ప్రైవేటు పార్ట్నర్షిప్ అని చెప్పని వాళ్ళే ప్రైవేటు మందు వైద్యాన్ని అంతా కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వము ప్రజా పరిపాలనకు అనేది దూరం అవుతా ఉంది. ప్రజా పరిపాలన ఏమాత్రం కూడా సక్రమంగా చేయడం లేదు. అందుకోసమే ప్రజలకి కష్టాలు ఎక్కువైతా ఉన్నాయి, ప్రజలకి సమస్యలు ఎక్కువైతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మూడు పార్టీలు అధికారంలోకి వస్తే ఏదైనా కొంచెము వెసులుబాటు ఉంటుందేమో భావించినారు. కానీ కానీ మూడు పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రైల్వే ఇంజన్లు రైల్వే ట్రాక్లో ఉండుకోకుండా మొత్తం అంతా ప్రజలపైన వెళ్తూ ఉన్నారు. ప్రజలపైన వచ్చేసి ప్రజల యొక్క ప్రాణాలకి ముప్పు వచ్చే పరిస్థితి కలిగింది. దానికని దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు సాగునీటి ప్రాజెక్టు పూర్తయింది. పూర్తి అయినటువంటి చోటన్నా కనీసము ఆ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఏర్పాటు చేయాలి కదా, పంట పొలాలకు పిల్లకాల ద్వారా నీళ్లు ఇవ్వాలి కదా, అది ఇవ్వడం లేదు. తర్వాత సోమశిల ఉంది, తర్వాత అంతర్వేదిలో ఉంది, దీంట్లో నీటి సామర్థ్యం ఉంది. కానీ పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేటువంటి పిల్లకాలంలో డిస్ట్రిబ్యూటర్ లేవు. వాటిపైన దృష్టి కేంద్రీకరించారు. ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి హెచ్ఎల్సి కెనాల్ మోడర్నైజేషన్ లేదు. కాబట్టి ప్రతి ఏడాది ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు రావాల్సి ఉంటే ప్రతి ఏడాది పది పదహైదు టీఎంసీలు నష్టపోతా ఉన్నాం. ఇరవై టీఎంసీలో పదహైదు టీఎంసీలు వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా రైతాంగం నష్టపోతుంది. దానిపైన కాన్సన్ట్రేషన్ లేదు. మళ్ళీ ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏం చెప్తారు? అయ్యా బడ్జెట్ మేము ఇస్తున్నాం కదా, పెన్షన్ ఇస్తున్నాం నాలుగు వేలు దేశంలో ఎక్కడా లేదని. అదేవిధంగా మరలా ఈ యొక్క అమ్మ మోడీని పాత పథకాలను ప్రచారం చేయడమే తప్పితే మరి కొత్తగా ఏమి ప్రజలకు ఇచ్చింది లేదు. పేద ప్రజలందరూ కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఆయన గత ప్రభుత్వం అంతా కూడా ఒకటిన్నర సెంటే ఇచ్చినారు, అది సరిపోదు. కాబట్టి ఇప్పుడు మేమంతా కూడా రెండు సెంట్లు ఇస్తాము, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాము, ఇల్లు కట్టేదానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ఒక్కటైనా మనం చెప్పినారా? ఎక్కడైనా ఒకటైనా ఇచ్చినారా మీరు ఆ విధంగా నాలుగు లక్షల రూపాయలు? ఎక్కడైనా రెండు సెంట్లు స్థలం ఇచ్చినారా? లేదు. గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చినారా? ఇవ్వలే. ఊరికే మాటలకే పరిమితమైనారు కానీ, వాగ్దానాలకే పరిమితమైనారు కానీ, ప్రజల్ని మభ్యపెట్టేకే పరిమితమైనారు కానీ దాన్ని అమలు జరిపిన పాపాన్ని పోలే. ఆఖరికి ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఒత్తిడి ఎక్కువైపోతే పేద ప్రజలంతా కూడా సొంతిల్లు కావాలని అడుగుతా ఉంటే మళ్ళీ ఇప్పుడు జగన్ లేఅవుట్లన్నీ కూడా క్యాంప్ చేసి అవన్నీ కూడా పడగొట్టి మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు లేఅవుట్లని ఆ స్థలాలనే గత ప్రభుత్వంలో సేకరించిన స్థలాల్లోనే మళ్ళీ ఇప్పుడు కొత్తగా పట్టాలు ఇస్తామంటున్నారు. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాల్లో ఇల్లు కట్టించలేదు, ఇల్లు కట్టించిన కట్టింకోకుండా ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా రూపుమాపేసి చేస్తాము. ఆ విధంగా పేద ప్రజలకు అన్యాయం చేసేటువంటి నిర్ణయాలు ఈ ప్రభుత్వంలో ఎక్కువ చేస్తూ ఉన్నారు. దానికోసమే దీనిపైన కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. పైగా ఇంకా అన్నిటికీ ప్రభుత్వానికి ఏమంటే పెద్ద రాజధాని మనకు కావాలి. అమరావతి రాజధాని అని సిపిఐ పార్టీ కూడా బలపరిచింది, రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు బలపరిచింది. అమరావతి రాజధాని కట్టండి, అక్కడ యాభై నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం ఆ చేతిలో ఉంది ఇప్పుడు భూమి. యాభై నాలుగు వేల ఎకరాల్లో రాజధాని కడితే సరిపోదా? లేదు, మళ్ళా రెండోసారి భూ సమీకరణ అంటారు. అంటే అక్కడ అప్పులు తెచ్చి ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు తెచ్చి ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలు అమరావతిలో ఒకే చోట ఖర్చు పెట్టాలని చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు ముఖ్యమంత్రి గారు, లక్ష ఎకరాలు కావాలా, లక్ష కోట్లు ఖర్చు పెట్టాలి అమరావతిలో అంటున్నారు. అక్కడ ఉండే జనాభా ఎంత? ఎంత చూసినా కూడా ఐదు లక్షల జనాభా లేదు అమరావతిలో. విజయవాడలో జనాభా ఉంది, గుంటూరులో జనాభా ఉంది. అక్కడన్నా డబ్బులు ఖర్చు పెట్టడం లే. జనాభా లేని ప్రాంతాల్లో ఆ రకంగా వ్యవసాయ భూములు, మూడు పంటలు పండే భూములు రెండోసారి భూసమీకరణ చేసి రాజధాని నిర్మిస్తాం, లక్ష ఎకరాలు కావాలని చెప్పి ప్రభుత్వం ఆ, చెప్తా ఉంది. లేదు, ప్రపంచంలో ఎక్కడైనా లక్ష ఎకరాల్లో రాజధాని ఉందా? కనీసం యాభై వేల ఎకరాల్లో రాజధాని ఎక్కడైనా ఉందా? లేదు. ఐదు వేల ఎకరాల్లో సెక్రటరియట్ ఉందా? లేదు. పదివేల ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఉందా? ఎక్కడన్నా ఎయిర్పోర్ట్ ఉన్నాయా? ఏం లేవు. ఎక్కడ ప్రపంచ స్థాయిలో ఎక్కడా లేని ఎయిర్పోర్ట్లు, ప్రపంచ స్థాయిలో ఎక్కడా లేని రైల్వే స్టేషన్లు, ప్రపంచ స్థాయిలో ఎక్కడా లేని సెక్రటరియట్, ఎక్కడా లేని హైకోర్టు మేము నిర్మిస్తామని చెప్తా ఉన్నాం. ఇది ఆచరణకు సాధ్యం కాదని చెప్పని ఎంత చెప్పినా కూడా వాళ్ళకి ఇది చెప్తే ద్వారా ప్రజల్లో మాకు గెయిన్ వస్తుందని చెప్పి అనుకుంటున్నారు, మాకు అర్థం కాలే. కానీ రాష్ట్రాన్ని మాత్రం కట్టేయడం చూస్తూ ఉన్నాం.